ఒకసారి ఆకాశంలో మేఘాలు తేలిపోతున్న రాత్రి చంద్రవరం రాజ్యం వెలుగుల్లో మెరిసిపోతోంది. ఇది బంగారు గోపురాలు, గొప్ప తోటలతో ఎంతో అందంగా ఉంది. రాజ్యం నుంచి చాలా దూరంలో చీకటి అడవిలో అరుణ అనే మంచి దెయ్యం నివసిస్తాడు. అతని శరీరం నీలిరంగులో మెరిసిపోతుంది. అతని కళ్ళు మృదువైన కాంతితో మెరుస్తాయి. అతడు పొడవుగా, అరచేతులు పొడిగించగల శక్తితో ఉంటాడు. కాని అతని రూపం భయంకరంగా కాకుండా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒకరోజు రాత్రిపూట రాజ్యం దగ్గర్లోని అడవిలో ఓ చిన్నారి సౌందర్య ఏడుస్తూ ఉంటుంది. చుట్టూ ఎక్కడా నీ లేదు. చెట్లు పెద్దగా వంచుకుపోయి ఉన్నాయి. మూలల్లో ఎప్పుడో రహస్యంగా కదిలే చీకటి కనిపిస్తోంది. అరుణ నెమ్మదిగా అడవి పొగమంచు మధ్య నుండి వస్తాడు. కాని భయంకరంగా కాకుండా సాంత్వనగా కనిపిస్తాడు. అతను చిన్నారిని చూసి మృదువుగా మాటలాడతాడు. అతని చేతుల్లో మెరిసే వెలుగుతో మార్గాన్ని చూపుతాడు. సౌందర్య తన తల్లిదండ్రుల దగ్గరకు చేరుకుని రాజుతో అరుణ గొప్పతనాన్ని పంచుకుంటుంది. రాజు అరుణను తన రాజప్రాసాదానికి పిలిచి, ఇప్పటినుంచి నీవు శాంతి రక్షకుడివి అని ఘనంగా సన్మానిస్తాడు. ఆ రోజు నుంచి అరుణ తన దెయ్యం శక్తులను మంచి పనులకు ఉపయోగిస్తూ రాజ్యం భద్రతకు కాపలాగాచి అందరికీ మిత్రుడిగా మారిపోతాడు.